హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు టాపిక్ ఏంటనుకుంటున్నారు? బ్లూబెర్రీస్. ఇవి డ్రై బ్లూబెర్రీస్, ఇవి వచ్చి ఫ్రెష్ బ్లూబెర్రీస్ అండి. ఇవి చిన్న బాక్సే త్రీ హండ్రెడ్ కాస్ట్. అయినా మనం కొనాలి అనుకొని కొనేసాను, ఒకసారి టేస్ట్ చూద్దామని. ఎప్పటి నుంచో తినాలనుకుంటున్నాను కానీ తినలేదు. మొత్తానికి ఇప్పుడైతే నా కోరిక అనేది తీరింది. ఒక కాయని ఇట్లా చేత్తో అని చూశాను, అందులో సీడ్స్ ఉన్నాయి. కానీ అవి సీడ్స్ కాదని చిన్న డౌట్, అయినా ట్రై చేద్దాంలే అని అని ఒక చిన్న టీ కప్లో వర్మి కంపోస్ట్ అలాగే కోకోపిట్ రెండు కలిపి ఎండబెట్టిన ఈ సీడ్స్ని అందులో పెట్టాలి అనుకుంటున్నాను. అసలు వస్తాయా రావా మనకి అని అని ట్రై చేద్దామని చేస్తున్నాను. మొత్తానికి ఈ బ్లూబెర్రీస్ స్కిన్కి చాలా మంచిదండి. అలాగే జ్ఞాపక శక్తి ఉంటుంది ఇవి తినటం వల్ల. మంచిగా టైంకి నిద్ర అనేది వస్తుంది. చాలామందికి నిద్ర అనేది రాదు కదా, అలాంటి వాళ్ళకి నిద్రకి అన్నిటికీ స్కిన్కి అంతా బాగుంటుందండి. దీంట్లో విటమిన్ ఏ అండ్ సి ఉంటాయి. మంచిగా పిల్లలకి పెట్టామంటే మనము వాళ్ళ హెల్త్కి మనం ఒక చిన్న పునాది వేసినట్టే అండి. ప్రతి ఒక్క ఫుడ్ ఫ్రూట్స్ మనము మనం పిల్లలం అందరూ తింటూ ఉంటే వాటి నుంచి వచ్చే పోషకాలు మనకు అంది మంచిగా మన హెల్త్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ ప్లాంట్స్ని నేను ఈ విత్తనాలు ఉన్నాయి కదా, అవి ఒక కొన్నేమో టీ కప్లో పెట్టాను, కొన్నేమో బయట పెట్టాలి అని అనుకుంటున్నాను. ఇండోర్ అవుట్డోర్ ఎలా ఏది బాగొస్తుందని ట్రై చేద్దామని ఇక్కడ కొన్ని ఆ కొన్ని అట్లా మట్టిలో పెట్టేస్తున్నాను. చూడాలండి ఈ ప్లాంట్స్ వస్తాయో రాదో. అలాగే నేను మొన్న మీకు వీడియోలో చూపించాను కదా, వాటర్లో పెట్టానని టీ కప్లో. ఆ ప్లాంట్స్ ఈరోజు చూడండి ఎంత చక్కగా గ్రో అయ్యాయో. చాలా అనేవి అందులో బ్రాంచెస్ వచ్చేసి మంచిగా లీవ్స్ పైకి వచ్చేసాయి, చాలా పొడవుగా వచ్చేసాయి. ఇవి పెద్ద పెద్ద దాంట్లో పెట్టాను. ఇవి మీకు ఆ రోజు చూపించాను కదా స్ప్రింగ్ ఆనియన్స్. చూడండి ఎంత పెద్దగా మంచిగా వచ్చాయో, చాలా చూస్తుంటే చాలా అనిపిస్తుంది మంచిగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye bye.